అనేది ఎంతవరకు అది రైట్ అనుకోవచ్చు?
అట్లేముండదండి. బేసిక్గా ఆ మధ్యతరగతి ఆ లెక్కనైతే బెనిఫిట్స్ పొందిన వాళ్ళు మధ్యతరగతి కూడా. ఓన్లీ విపరీతమైన వ్యతిరేక ప్రచారం, దాన్ని కౌంటర్ చేసేటటువంటి యంత్రాంగం వైసీపీ దగ్గర లేకపోవడం, వాళ్ళు ఒక్క మా మేము ఇచ్చిన ప్రయోజనాలే ప్రజలు చెప్తారులే అనుకోవడం, ఈ తీసుకున్నటువంటి వాళ్ళల్లో ఒక సైకలాజికల్గా సెంటిమెంటల్గా దెబ్బకొట్టారు. తీసుకునే వాళ్ళందరూ దొంగలు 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 అన్నటువంటిది. ఆ ఫీలింగ్ పోగొట్టుకోవడం కోసం తీసుకున్న వాళ్లే ఓడగొట్టే విధంగా ఓటేస్తే మన పాపం, అంటే మనం తీసుకున్నది ఏదో పాపం, మనం ఏదో తప్పు చేసామంట, ఇదేదో jagan కి వ్యతిరేకంగా ఓటేసేస్తే సరిపోతుంది అన్నటువంటి భావంతో వేసినటువంటిది ఒక సెక్షన్. రెండవది ఏంటంటే కులపరమైనటువంటి కాన్సెప్ట్. కమ్మ కాపు ఇద్దరికీ కూడా, అలాగే ఓసీ ముగ్గురికి అస్తిత్వ పోరాటం వచ్చింది. సరే, కమ్మ కాపు కూడా ఓసీనే కాదంటలేదు, కాకపోతే పోలరైజేషన్ కమ్మ సామాజిక వర్గం లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ వచ్చింది. ఈ ట్రిప్ కనుక ఓడిపోతే ఇక jagan శాంతం రాజకీయంగా దెబ్బతీసేస్తాడు, ఇప్పటికే ఆర్థిక మూలాలు దెబ్బతీశాడు ఫస్ట్ టైంలో, ఇక శాంతం దెబ్బతీసేస్తాడు రాజకీయంగా, ఇక ఉనికి ఉండదు కమ్మ సామాజిక వర్గానికి. తెలంగాణలో పోయింది. అట్లాగే రెండు వేల నాలుగు నుంచి చూసుకుంటే నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు అంటే ఇరవై మూడు, ఈ మొత్తం ఏరియాలో చూస్తే ఇరవై ఐదేళ్ల పాటు తెలంగాణలో ఇక కమ్మ సామాజిక వర్గపు ముఖ్యమంత్రి అనే